రైట్, revanth reddy ఫేక్, ఆధారాలు ఇదిగో, తప్పైతే నన్ను జైల్లో వేయండి, నిజమేనని తేలితే మీరు చంచల్గూడ జైలుకు వెళ్తారా? ఓయూ హాస్టల్ డాక్యుమెంటుపై కేటీఆర్ సవాల్. జైల్లో ఉండాల్సింది ముఖ్యమంత్రే, తప్పుడు డాక్యుమెంట్ పెట్టిన సీఎం, ఆయనను వదిలి క్రిషాంక్ అరెస్టు ఫేక్ అని నిరూపించినందుకే పగ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. ఎక్స్క్యూజ్ మీ, రైట్, వార్త చూస్తున్నాం మనము. ఇగో చూడుండ్రి,
పెట్టంగానే ఏం జరిగిందంటే మాకు వందల మెసేజ్లు వచ్చినాయి. ముఖ్యమంత్రి పెట్టిన document fake document, forge document, forgery document.
కొద్దిసేపు ఇనుండ్రి. Osmania university విద్యార్థులు ఒక వందల మంది మెసేజ్లు పెట్టిండ్రు, అది ఫేక్ డాక్యుమెంటు, అది ఫోర్జరీ డాక్యుమెంటు, అది ఫేక్ సర్క్యులరు, ముఖ్యమంత్రి revanth reddy పోస్ట్ చేసిన ఫోటో అది ఫేకు అని చెప్పేసి వందల మెసేజ్లు వచ్చినాయి. ఇగో చూడుండ్రి, వాళ్ళ అది చాట్ మొత్తం ఇక్కడ ఉన్నది చూడుర్రి, అది ఫేకు ఫేకు అని చెప్పేసి ఇవన్నీ ఉన్నాయి. నిన్న కేటీఆర్ చూపెట్టిండ్రివి, మనం చూసినాం నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్ వేదికగా. ఈ వందల మెసేజ్లు ఇవన్నీ వందల మెసేజ్లు. ఇక చూడుండ్రి, ఒరిజినల్ ఏది, ఈ ఒరిజినల్ పంపించిర్రు వాళ్ళు. ఒక నిమిషం ఆగుర్రి, మీకు నేను చూపెడతా. మొత్తం మీద ఇది ఫేక్, మనకి ఇక్కడ ప్రధానంగా కనబడతా ఉన్నది ఫేక్ ఏది ఒరిజినల్ ఏది అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పంపించిండ్రు. ఇగో ఇది original. Due to summer vacation అని చెప్పేసి హాలిడేస్ ఇచ్చిండ్రు తప్ప ఎక్కడ కరెంటు కోతలు లేవు, నీటి సమస్యలు లేవు. నీటి సమస్యలతోటి కరెంటు కోతలతోని పోయిన తాప హాలిడేస్ ఇస్తున్నాము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు అని చెప్పేసి ఎక్కడ రాలే, అది ఫేకు అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఒక వందల మంది మెసేజ్లు పెట్టిండ్రు, అది ఫేకు అది ఫేక్ అని. ఒరిజినల్ మొత్తం వాళ్ళు ఫార్వర్డ్ చేసిండ్రు, ఇది సమ్మర్ వకేషన్ అని చెప్పేసి. మొత్తం మీద ఇది ఫేక్ అని నిరూపించినందుకే అసలు ఉండాల్సింది revanth reddy జైల్లో కాదా మరి? ఒక ఫేక్ సర్క్యులరు ట్విట్టర్ వేదికగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక ఫేక్ ఫోటోను, ఫేక్ సర్క్యులర్ను సోషల్ మీడియా ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసిండు revanth reddy. అది మరి రైటా రాంగా తెలియకుండా బురద చల్లే ప్రయత్నం చేస్తాడు kcr అని చెప్పేసి కావాలనే kcr మీద బురద చల్లే ప్రయత్నంలో భాగంగా ఏం చేస్తున్నామో విచక్షణ కోల్పోయి మర్చిపోయి మొత్తం ఒక ఫేక్ సర్క్యులరు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, ఎవరు చూడరు అనుకున్నావా? నీ ట్విట్టర్ని చూస్తారు కదా. ఎప్పుడు నువ్వు మాట్లాడితే 100 తప్పులు ఎత్తుకొచ్చు రేవంత్ అన్న, 100 తప్పులు, శుద్ధ తప్పులు వెతుకొచ్చు. ఏం మాట్లాడతావో, ప్రాసలు ఎటు కలుపుతావో, యాస ఎట్లా మాట్లాడతావో ఎవ్వరికి అర్థం కాదు. చిన్న పోరగాళ్ళను టీవీల ముంగిడికెళ్ళి గుంజుకొని పోతానరట revanth reddy స్పీచ్ ఇస్తాండు, revanth reddy మాట్లాడుతుండనంగానే. ఇది పరిస్థితి మొత్తం మీద.